రాజకీయాల్లో ఎవరు శాశ్వతంగా ఉండరు. ఎవరికి ఎలా నచ్చితే అలా మారుతూ ఉంటారు. అది ఎవరికైనా సాధ్యమే. ఈ పార్టీ కాకుంటే ఇంకో పార్టీ, ఇంకో పార్టీ కాకుంటే ఇంకో పార్టీ, ఇలా తిరుగుతూ ఉంటారు. ఎవరో ఒకరు మాత్రమే ఒక పార్టీనే నమ్ముకొని ఉంటారు. అలాగే శ్రీరెడ్డి కూడా వైసీపీ అనే పార్టీని మాత్రమే నమ్ముకొని ఉందంట. అంటే మిగతా పార్టీలో లేరని కాదు, ఎవరు పార్టీకి తగ్గట్టు వాళ్ళు ఖచ్చితంగా నమ్మకంగా ఉండేవాళ్ళు ఉంటారు. నమ్మకంగా నిజాయితీగా ఉండేవాళ్ళే తప్పైనా ఒప్పైనా అదే పార్టీ నమ్ముకొని ఉండడమే మంచిది. మన నాయకుడి కోసం ఎంతో కష్టపడి గెలిపిస్తాం. గెలిచిన తర్వాత మనం ఎంత కష్టపడి గెలిపించామో అలాగే మన నాయకుడు ప్రజలకి న్యాయం చేస్తున్నాడా లేదా అని ప్రశ్నించే హక్కు కూడా మనకు ఉంటుంది.